అందరికీ నమస్కారం. జాగో కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వీర. ఈరోజు మన జాగో కార్యక్రమంలో మాట్లాడబోయేది, ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకునేది ఏంటంటే, మనం డిజిటల్ యుగంలో బతుకుతున్నాం. మన దేశానికి వెన్నెముక రైతులు కాబట్టి రైతులందరికీ ముఖ్యంగా ఈ సైబర్ నేరాల నుండి దూరంగా తనను తాను రక్షించుకునే విధంగా నేను ఒక అవగాహన కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి రైతు ఇప్పుడు మనం వినేది ఏంటంటే, ప్రతి సంవత్సరం లేదా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనకి ఫోన్ చేస్తున్నారు. సచివాలయం నుండో లేకపోతే ఇంకే ప్రభుత్వ కార్యకలాపాలు జరిగే వాటి నుండో మనకి ఫోన్ చేస్తున్నారు. ఏమని? ఓటీపీ షేర్ చేయండి అని చెప్పి. ఆ ఓటీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మనకి ఆధార్ కార్డు ఓటీపీ మీరు అటాచ్ చేసుకోవాలి, మీ పలానా స్కీమ్ గురించి మీరు అటాచ్ చేసుకోవాలని చెప్పి ఆధార్ కార్డ్ ఓటీపీ వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పి మనకి ఓటీపీ పంపిస్తారు. మీరు స్కామర్ల చేతిలో నుండి ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా వహించాలి. స్కామర్ల చేతిలో నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ఈ మెసేజ్ అసలు ఓటీపీ వెరిఫికేషన్ ఆధార్ కార్డు నుండే వస్తుందా, అంటే ఆధార్ కార్డ్ డిపార్ట్మెంట్ నుండే వస్తుందా, లేకపోతే ఏదైనా మీ బ్యాంక్ తరపున వస్తుందా ఓటీపీ అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు కాకుండా దేని నుండి ఓటీపీ వచ్చినా సరే మీరు నిలదీయాలి. అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్న కామన్ ఇష్యూ ఏంటంటే, రైతులకి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఎడ్యుకేషన్ ఉంది రైతులకి, నో ప్రాబ్లం. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే, ఇట్లా మీకు చదువు రాదు, చదువు రాని వాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న షాప్కో ఎక్కడికో వెళ్ళి ఈ మెసేజ్ దేని ద్వారా వచ్చింది వెంటనే మీరు రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు అధికారికి. అధికారి ఏమంటారు, నాలుగైదు నిమిషాల్లో అది ఎక్స్పైర్ అయిపోతుంది, లేదా ఒక్క నిమిషంలో ఎక్స్పైర్ అయిపోతుంది అంటారు. అప్పుడు మీరు వెంటనే చేయాల్సింది ఏంటి, ఒక ఐదు నిమిషాల తర్వాత చేయండి, నేను పలానా మా అబ్బాయి దగ్గరికి వెళ్తాను లేకపోతే పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తాను, వాళ్ళు చూసి చెప్తారని చెప్పి వాళ్ళని అడగండి. ఆధార్ కార్డు నుండి వస్తుందా వేరే ఏదైనా వస్తుందా అని చెప్పి. ఆధార్ కార్డు అయితే మాత్రమే మీరు రిప్లై ఇవ్వండి, ఓటీపీ చెప్పండి, లేదంటే చేయొద్దు. ఎందుకంటే ఇలా మోసపోయిన వాళ్ళు ప్రస్తుతానికైతే ఉన్నారో లేదో నాకు తెలియదు, ఇకపై ఉండకుండా జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్త రైతు మిత్రులారా.
నమస్తే, జై హింద్.